Veni Telugu Velugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కాలాల గురించి నేర్చుకుందాం. ఏంటమ్మా కాలాలు? కాలాలు అంటే వాక్యంలోని క్రియాపదం ఉంటుంది కదమ్మా, అది ఏ కాలానికి చెందిందో అనేది తెలియజేసేదే కాలాలు. ఓకేనమ్మా? వాక్యంలోని ఉన్న క్రియాపదం, ప్రతి వాక్యంలోని క్రియాపదం ఉంటుంది, క్రియాపదం లేకుండా కూడా ఉంటాయి. అయితే ఆ క్రియాపదం ఏం చేస్తుంది అంటే అది ఏ కాలానికి చెందిందో, ఏ సమయంలో జరిగిందో అనే దాని గురించి తెలియజేసేదే కాలాలు. అది వర్తమాన కాలం కావచ్చు, భూతకాలం కావచ్చు, భవిష్యత్ కాలం కావచ్చు, ఏ కాలమైనా కావచ్చు. కాబట్టి ఆ విధంగా తెలియజేసేదాన్ని ఏమంటారు అంటే కాలాలు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు చూద్దాం కాలాలు అంటే ఏంటో. కాలాలు ఏంటమ్మా? వాక్యంలోని క్రియాపదం, ఆ వాక్యంలో ఉన్న క్రియాపదం ఏ సమయంలో జరిగిందో అది తెలిపేదే కాలాలు అంటారు. అది ఏ సమయంలోనా కావచ్చు, అయిపోయిన సమయం కావచ్చు, అవుతూ ఉన్న సమయం కావచ్చు, ఎప్పుడు అవ్వబోయే సమయం కావచ్చు. అంటే అది వర్తమాన కాలమా, భూతకాలమా, భవిష్యత్తు కాలమా అనేది ఏ కాలంలో ఉన్నది అని తెలిపేదే క్రియాపదం. ఆ క్రియాపదం ఏ సమయంలో జరిగిందో తెలిపేదే ఆ తెలిపిన దాన్ని ఏమంటారంటే కాలాలు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు మనం కాలాలు ఎన్ని రకాలో చూద్దాం. కాలాలు 4 రకాలు. కాలాలు ఎన్ని రకాలమ్మా? 4 రకాలు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి భూతకాలం. ఏం కాలమ్మా? భూతకాలం. కాలాలు 4 రకాలు ఉంటాయమ్మా. ఆ 4 రకాల్లో మొదటిది భూతకాలం. భూతకాలము అంటే ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి తెలియజేసేదే భూతకాలము అంటారు. ఎప్పుడో జరిగిపోవడం అంటే ఈ క్షణానికి ముందు ఏదైనా కావచ్చు, ఈ క్షణానికి ముందు ఏదైనా జరిగిపోయిన కాలంలోకే వస్తుంది. కాబట్టి దాన్ని ఏమంటారు అంటే భూతకాలము అని చెప్పేసి అంటారు. అంటే జరిగిపోయిన పనిని గురించి తెలియజేసే వాటిని తెలియజేసే క్రియాపదాన్ని, క్రియను ఏమంటారంటే, లేదంటే ఆ వాక్యాన్ని జరిగిపోయిన పనిని గురించి తెలియజేసే వాటిని ఏమంటారు అంటే భూతకాలము అని చెప్పేసి అంటారు. ఏమంటారమ్మా? భూతకాలము.
ఈ క్షణానికి ఎప్పుడన్నా ముందు కావచ్చు, ఈ క్షణంలో కాదు, ఈ క్షణానికి ఎప్పుడో అయిపోయింది, ముందు ముందు అయిపోయిన దాని గురించి తెలియజేసేదాన్నే భూతకాలము అని చెప్పేసి అంటారు. ఆ క్రియాపదం ముందు ఎప్పుడో జరిగిపోయింది అని చెప్పేసి తెలియజేస్తుందన్నమాట. జరిగిపోయిన దాని గురించి ప్రస్తుతం జరుగుతున్నది కాదు, ప్రస్తుతం ఉన్న కాలానికి ముందున్న కాలం జరిగిపోయింది, జరిగిపోయిన దాని గురించి తెలియజేసేదే ఏమంటారు అంటే భూతకాలము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ తిన్నారు, ఆల్రెడీ తినేశారు కాబట్టి భూతకాలము. చదివారు, ఆల్రెడీ చదివేశారు, చదవలేదు ఇంకా చదువుతాను అనలేదు, చదివేశారు, చదివారు, అది భూతకాలము. అలాగే ఆడారు, ఆడుకున్నారు, ఆల్రెడీ ఆడుకున్నారు కాబట్టి ఇది భూతకాలము. అలాగే పరిగెత్తారు, పరిగెత్తారు, ఆల్రెడీ పరిగెత్తేశారు, పరిగెడుతూ ఉండలేదు, ఎప్పుడో పరిగెడతాను అనలేదు, ఏమన్నారు? పరిగెత్తారు కాబట్టి అది భూతకాలం. ఏంటమ్మా? తిన్నారు, చదివారు, ఆడారు, పరిగెత్తారు, ఈ విధంగా ఉన్న క్రియాపదాలను ఏమంటారు అంటే భూతకాల క్రియాపదాలు అని చెప్పేసి అంటారు. అంటే జరిగిపోయిన దాని గురించి తెలియజేస్తుంది కాబట్టి దాన్ని భూతకాలము అని చెప్పేసి అంటారు. వాక్య రూపంలో చూద్దాం. సీత అన్నం తిన్నది, అన్నం తిన్నది. సీత ఆల్రెడీ అన్నం తినేసింది, తిన్నది కాబట్టి తిన్నది అనేది క్రియాపదం అక్కడ జరిగిపోయిన దాని గురించి తెలియజేస్తుంది కాబట్టి దీన్ని ఏమంటారు? భూతకాలంలో ఉంది కాబట్టి ఇది భూతకాల వాక్యము అవుతుంది. ఓకేనమ్మా? ఇంకో వాక్యం చూద్దాం. రాముడు బడికి వెళ్ళాడు, బడికి వెళ్ళాడు అంటే ఇది భూతకాలంలో ఉంది. వెళ్ళాడు, ఆల్రెడీ వెళ్ళిపోయాడు, ఆల్రెడీ వెళ్ళిపోయాడు కాబట్టి ఇది భూతకాలంలో ఉంది. అంటే రాముడు బడికి వెళ్ళాడు అన్నది ఏ వాక్యమా? భూతకాలంలో ఉన్న వాక్యము. ఆల్రెడీ జరిగిపోయింది, వెళ్ళాడు, ఆల్రెడీ వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు కాబట్టి అది భూతకాలానికి చెందిన వాక్యము. ఓకేనమ్మా? ఈరోజు కాలాలు నాలుగు రకాలని చెప్పుకున్నాము. అలాగే మొదటిది భూతకాలము. భూతకాలము అంటే జరిగిపోయిన పనిని తెలియజేసేదాన్ని భూతకాలము అని చెప్పేసి అంటారు. ఏంటవి? తిన్నారు, చదివారు, ఆడారు, పరిగెత్తారు, వెళ్ళారు, వచ్చారు. ఈ విధంగా ఉన్న పదాలను ఏమంటారంటే భూతకాలానికి చెందిన పదాలు అని చెప్పేసి అంటారన్నమాట. అలాగే సీత అన్నం తిన్నది, ఆల్రెడీ తినేసింది సీత, కాబట్టి అది భూతకాలము. రాముడు బడికి వెళ్ళాడు, ఆల్రెడీ బడికి వెళ్ళిపోయాడు, కాబట్టి అది భూతకాలము. ఓకేనమ్మా, ఇది భూతకాలం. రెండు, వర్తమాన కాలము. ఏం కాలమమ్మా? వర్తమాన కాలము. వర్తమాన కాలము అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న కాలాన్ని వర్తమాన కాలము అని చెప్పేసి అంటారు. ఈ క్షణంలో ఏదైతే జరుగుతూ ఉంటుందో దాన్ని ఏమంటారు అంటే వర్తమాన కాలము అని చెప్పేసి అంటారు. జరుగుతున్న పనిని తెలియజేసే దానిని ఏమంటారమ్మా? అంటే వర్తమాన కాలము అంటే ఏం చెప్పుకున్నాము? జరుగుతున్న పనిని తెలియజేసే దాన్ని వర్తమాన కాలము అని చెప్పేసి అంటారు. జరుగుతూ ఉంది ప్రస్తుతం, ఎప్పుడో జరగబోలేదు, తర్వాత ఎప్పుడో జరగబోదు. కాబట్టి అయిపోయిన దాని గురించి చెప్పలేదు, అవబోయే దాని గురించి చెప్పలేదు. ప్రస్తుతం జరుగుతూ ఉంది, ప్రాసెస్ జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని ఏమంటారంటే వర్తమాన కాలము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, తింటున్నారు, వెళ్తున్నారు, చదువుతున్నారు, ఈ విధంగా ఆడుతున్నారు, త్రాగుతున్నారు, ఈ విధంగా ఏదైనా సరే ఎక్కుతున్నారు, పరిగెడుతున్నారు, పరిగెడుతూ ఉన్నారు. ఈ విధంగా ఉన్నవన్నీ కూడా ఏ కాలానికి చెందినవి? వర్తమాన కాలానికి చెందినవి. ప్రస్తుతం జరుగుతున్నాయి ఇవి. తింటున్నారు వాళ్ళు, ఇంకా తింటూనే ఉన్నారు, తినడం ఆపలేదు, ఇంకా ఇంకా ఎప్పుడో తినబోరు కూడాను. అంటే తింటూ ఉన్నారు వాళ్ళు, ఇంకా తింటూ ఉన్నారు. వెళ్తున్నారు, ఇంకా వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వెళ్ళిపోలేదు. ఇంకా చదువుతున్నారు, వాళ్ళు ఇంకా చదువుతూనే ఉన్నారు. కాబట్టి ఈ పదాలను ఏమంటారు అంటే వర్తమాన కాలానికి చెందినవి అని చెప్పేసి అంటారు. ఉదాహరణ ఇంకోటి చూద్దాం చూడండి, వాక్య రూపంలో చూద్దాం. గౌరీ నాట్యం చేస్తూ ఉంది. నాట్యం చేస్తూ ఉంది.
గౌరీ ఏం చేస్తుందమ్మా? నాట్యం చేస్తుంది. నాట్యం చేస్తూ ఉంది, ఇంకా ఆపేలేదు. ఏం చేస్తుంది? నాట్యం చేస్తూ ఉంది. కాబట్టి ఇది వర్తమాన కాలము. గిరి బొమ్మ గీస్తున్నాడు. గీస్తున్నాడు, ఇంకా గీస్తూనే ఉన్నాడు, ఇంకా గీస్తూనే ఉన్నాడు, గీయడం ఆపేలేదు. కాబట్టి గిరి బొమ్మను గీస్తున్నాడు అన్నది ఏ కాలానికి చెందిందమ్మా? వర్తమాన కాలానికి చెందింది. ఓకేనమ్మా? వర్తమాన కాలము అంటే జరుగుతున్న పనిని తెలియజేసే దాన్ని వర్తమాన కాలము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ ఏంటి? తింటున్నారు, వెళ్తున్నారు, చదువుతున్నారు, పాడుతున్నారు, పరిగెడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా వర్తమాన కాలానికి సంబంధించినవి. అలాగే గౌరీ నాట్యం చేస్తూ ఉంది, నాట్యం డాన్స్ వేస్తూ ఉంది, ఇంకా నాట్యం చేస్తూనే ఉంది, ఆపేలేదు. కాబట్టి ఇది వర్తమాన కాలము. గిరి బొమ్మను గీస్తున్నాడు. గిరి ఏం చేస్తున్నాడు? బొమ్మను గీస్తూ ఉన్నాడు. కాబట్టి గీయడం ఆపేలేదు, ఎప్పుడో గీయబోడు. కాబట్టి దాన్ని ఏమంటారు అంటే వర్తమాన కాలము అని చెప్పేసి అంటారు. ఇది వర్తమాన కాలం. తర్వాత మూడవది భవిష్యత్ కాలం. ఏం కాలం అమ్మా? భవిష్యత్ కాలం. భవిష్యత్ కాలము అంటే భవిష్యత్తులో, అంటే ఈ క్షణానికి తర్వాత ఏదైనా భవిష్యత్తే. ఈ క్షణానికి తర్వాత ఏదొచ్చినా సరే అది భవిష్యత్తులోకే వస్తుంది. కాబట్టి భవిష్యత్ కాలము అంటే ఎప్పుడో జరగబోయే దాని గురించి తెలియజేసే దాన్ని భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. ఎప్పుడో జరగబోతుంది, ఈ క్షణం తర్వాత ఏదైనా కావచ్చు, ఎప్పుడో జరగబోతుంది. కాబట్టి దాన్ని భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. అంటే జరగబోయే పనిని గురించి, పనిని తెలియజేసే వాటిని భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. భవిష్యత్ కాలము అంటారు. ఓకేనమ్మా? అంటే భవిష్యత్ కాలం అంటే ఈ క్షణం తర్వాత ఏదైనా కావచ్చు. అలాంటి పదాలను భవిష్యత్ కాల పదాలని, భవిష్యత్ కాల వాక్యాలని అని చెప్పేసి అంటారు. జరగబోయే, ఎప్పుడో జరగబోయే పనిని తెలియజేసే వాటిని భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, చేస్తారు, చేస్తారు, ఎప్పుడో చేస్తారు, ఇంకా చేయలేదు, చేస్తారు. వెళ్తారు, వెళ్తారు. చదువుతారు. ఇంకా గీస్తారు. ఈ విధంగా ఉన్న వాటిని ఏమంటారు అంటే భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. చేస్తారు, ఎప్పుడో చేస్తారు, ఇంకా చేయలేదు. వెళ్తారు, ఎప్పుడో వెళ్తారు, ఈ క్షణం తర్వాత ఎప్పుడన్నా కావచ్చు. చదువుతారు, ఎప్పుడో చదువుతారు, ఈరోజు చదువుతారు, ఈరోజు తర్వాత ఈ క్షణం తర్వాత ఎప్పుడో చదువుతారు, రేపు చదువుతారు, లేదంటే ఎప్పుడైనా చదువుతారు. గీస్తారు, ఎప్పుడో గీస్తారు. ఊరు వెళ్తాను, ఎప్పుడో వెళ్తాను ఊరు అనేది. కాబట్టి ఈ క్షణం తర్వాత ఏదైనా సరే ఏం చూపిస్తుంది? జరగబోయే పనిని తెలియజేస్తుంది. అంటే ఎప్పుడో జరగబోయే దాని గురించి తెలియజేసేదే భవిష్యత్ కాలము అంటారు. ఉదాహరణ వాక్యాల్లో ఉదాహరణ చూద్దాం. రాము బడికి వెళ్తాడు. ఎప్పుడో వెళ్తాడు, ఇంకా వెళ్ళలేదు, వెళ్తాడు, టైం ఉంది ఇంకా వెళ్ళటానికి. కాబట్టి రాము బడికి వెళ్తాడు అంటే ఎప్పుడో వెళ్తాడు. కాబట్టి ఇది ఎప్పుడో జరగబోయే దాని గురించి తెలియజేస్తుంది. కాబట్టి భవిష్యత్ కాలము. ఎప్పుడో జరగబోయే దాని గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇదేం కాలమమ్మా? భవిష్యత్ కాలము. అలాగే గిరి ఆటకు వెళ్తాడు. ఆటకు వెళ్తాడు, ఇంకా ఆడుకోవటానికి వెళ్ళలేదు, వెళ్తాడు ఎప్పుడో. కాబట్టి దీన్ని ఏమంటారంటే భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. ఏమంటారమ్మా? భవిష్యత్ కాలం అని చెప్పేసి అంటారు. అలాగే పాప అన్నం తింటాది. తింటాది, ఎప్పుడో తింటాది, ఇంకా తినలా, ఎప్పుడో తింటాది. కాబట్టి ఇది భవిష్యత్ కాలము అవుతుంది. ఓకేనమ్మా? భవిష్యత్ కాలం అంటే ఏంటి? ఎప్పుడో జరగబోయే పనిని గురించి తెలియజేసే దాన్ని భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. ఎప్పుడో జరగబోతుంది, ఈ క్షణం తర్వాత ఎప్పుడన్నా కావచ్చు. అలాంటి దాన్ని ఏమంటారంటే భవిష్యత్ కాలము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ చేస్తారు, వెళ్తారు, చదువుతారు, గీస్తారు. అలాగే రాము బడికి వెళ్తాడు, ఎప్పుడో వెళ్తాడు కాబట్టి అది భవిష్యత్ కాలము. గిరి ఆటకు వెళ్తాడు, ఎప్పుడో వెళ్తాడు ఆటకి ఆడుకోవటానికి, కాబట్టి అది భవిష్యత్ కాలము. పాప అన్నం తింటాది, తింటాది అన్నది ఏ కాలంలోకి వస్తుంది? ఎప్పుడో తింటాది కాబట్టి అది భవిష్యత్ కాలము. ఇది భవిష్యత్ కాలం. ఇప్పుడు 4, 4 తద్ధర్మార్థక కాలము. తద్ధర్మార్థక కాలము. నాలుగోది ఏంటమ్మా? తద్ధర్మార్థక కాలము. ఇది సహజ సిద్ధంగా జరిగే పనిని గురించి తెలియజేస్తుంది. ఏంటమ్మా? సహజ సిద్ధంగా ఉన్న జరిగే పనిని, సహజ సిద్ధంగా జరిగే పనిని తెలియజేసే వాటిని తదర్మార్థక క్రియలు అని చెప్పేసి అంటారు. తదర్మార్థక కాలము అంటారు. కాలం అంటారు. ఏంటమ్మా తదర్మార్థక కాలము అంటే ఏంటి? సహజ సిద్ధంగా జరిగే పనిని తెలియజేసే వాటిని తదర్మార్థక కాలము అని చెప్పేసి అంటారు. వీటిని మనం తయారు చేయడం అలాంటివే ఉండవు. ప్రకృతి సిద్ధంగా ఏర్పడినవి, సహజంగా ఏర్పడినవి, వాటి యొక్క గుణమే సహజ గుణం కాబట్టి వాటిని ఏమంటారంటే తదర్మార్థక కాలము అంటారు. నిత్య సత్యాలు, ఉన్నది ఉన్నట్లుగా చెప్పేది, ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవే తదర్మార్థక కాలము. నిత్య సత్యాలు ఎప్పుడు కూడా ఏ కాలంలోనైనా సరే నిత్య సత్యాలుగానే ఉంటాయి. ఇవి ఏ కాలానికైనా సంబంధించి ఉంటాయి. వర్తమాన కాలానికి జరుగుతుంది, భూతకాలంలోనే జరుగుతుంది, భవిష్యత్ కాలంలోనే జరుగుతుంది. అన్ని కాలాల్లోని కూడా జరిగే పనిని తెలియజేస్తుంది కాబట్టి ఇది తదర్మార్థక కాలము అని చెప్పేసి అంటారు. తదర్మార్థక కాలం అంటే ఏంటమ్మా? సహజ సిద్ధంగా జరిగే పనిని గురించి తెలియజేసే వాటిని తదర్మార్థక కాలము అని చెప్పేసి అంటారు. ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసేది నిత్య సత్యాలు. అది అన్ని కాలాల్లోనూ జరుగుతుంది. భూతకాలంలోనూ జరుగుతుంది, వర్తమాన కాలంలోనూ జరుగుతుంది, భవిష్యత్ కాలంలోనూ జరుగుతుంది. కాబట్టి వాటిని ఏమంటారు అంటే తదర్మార్థక కాలము అని చెప్పేసి అంటారు. తదర్మార్థక కాలం అంటే ఏంటమ్మా? అన్ని కాలాల్లోనూ జరిగే పనిని తెలియజేస్తుంది కాబట్టి దాన్ని తదర్మార్థక కాలము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ చెట్లు పూలు పూయును.
చెట్లు పూలు పూయును అంటే చెట్ల యొక్క గుణం ఏంటమ్మా? వాటి యొక్క సహజ గుణం ఏంటి? పూలు పూస్తాయి. అవి ఏ కాలంలోనా పూస్తాయి. పూసే చెట్టు ఏ కాలంలోనైనా పూస్తుంది. అది వర్తమాన కాలంలో పూయొచ్చు, భూతకాలంలోని పూయొచ్చు, భవిష్యత్తు కాలంలోని పూస్తుంది. కాబట్టి చెట్లు పూలు పూయును అనేది నిత్య సత్యము, సహజంగా ఉండే పదం అది. కాబట్టి ఏమంటారు దాన్ని? చెట్లు పూలు పూయును అనేది తదర్మార్థక కాలంలోకి వస్తుంది. అలాగే సూర్యుడు తూర్పున ఉదయించును. తూర్పున ఉదయించును. సూర్యుడు తూర్పున ఉదయించును. ఎప్పుడు? వర్తమాన కాలంలోనే జరిగింది, భూతకాలంలోనే జరిగింది, భవిష్యత్తు కాలంలోనే జరుగుతుంది. కాబట్టి సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. కాబట్టి అది అన్ని కాలాల్లోని కూడా జరిగే పని, అంటే నిత్య సత్యము. కాబట్టి దీన్ని ఏమంటారంటే తదర్మార్థక కాలం అని చెప్పేసి అంటారు. అలాగే ఇంకో ఉదాహరణ చూద్దాం. గాలి వీచును. గాలి వీచును, గాలి వస్తుంది. ఏ కాలంలోనైనా వస్తుంది. అది వర్తమాన కాలం కావచ్చు, భూతకాలం కావచ్చు, భవిష్యత్తు కాలం కావచ్చు, ఏ కాలంలో అయినా సరే గాలి అనేది వీస్తుంది. ఓకేనమ్మా? అలాగే నీరు పల్లానికి ప్రవహించును. పల్లానికి ప్రవహించును. పల్లానికి ప్రవహిస్తుంది. నీరు ఏ కాలంలో నుంచన్నా పల్లానికే ప్రవహిస్తుంది, పైకేమి వెళ్ళదు కదా. ఏ కాలంలో అయినా సరే, వర్తమాన కాలం కానీ, భూతకాలం కానీ, భవిష్యత్తు కాలం కానీ, ఏ కాలంలో అయినా సరే నీరు పల్లానికే ప్రవహిస్తుంది. ఇది నిత్య సత్యం కాబట్టి తదర్మార్థక కాలము. ఇంకా ఏంటి అంటే నక్షత్రాలు ప్రకాశించును. నక్షత్రాలు ప్రకాశిస్తూనే ఉంటాయి, అవునా? అలాగే చంద్రుడు వెలుగునిచ్చును. చంద్రుడు వెలుగునే ఇస్తాడు. ఆ విధంగా సూర్యుడు వేడినిచ్చును. ఈ విధమైన వాక్యాలు ఏ వాక్యాలమ్మా? తదర్మార్థక కాలానికి చెందినవి. నిత్య సత్యాల్ని తదర్మార్థక కాలంలోకి వస్తాయి. ఇవి మనం నేర్చుకునేవి ఏంటమ్మా? భూతకాలము, వర్తమాన కాలము, ఇంకా భవిష్యత్ కాలము, తదర్మార్థక కాలము. మళ్ళీ ఒకసారి చూడండి అమ్మా. కాలాలంటే ఏం చెప్పుకున్నాం? వాక్యంలోని క్రియాపదం ఏ సమయంలో ఏ కాలానికి చెందిందో తెలిపేదే కాలాలు అని చెప్పేసి అంటారు. అయితే కాలాలు మనకి 4 రకాలు. ఏంటి అంటే భూతకాలము, 2 వర్తమాన కాలము, 3 భవిష్యత్ కాలము. 4 తదర్మార్థక కాలము. తదర్మార్థ కాలము. చూడండి, భూతకాలము అంటే జరిగిపోయిన పనిని గురించి తెలియజేసేదే భూతకాలము. అలాగే వర్తమాన కాలం అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న దాని గురించి తెలియజేసేది వర్తమాన కాలము. భవిష్యత్ కాలం అంటే ఈ క్షణం తర్వాత ఎప్పుడన్నా కావచ్చు, దాన్ని తెలియజేసే దాన్ని ఏమంటారంటే భవిష్యత్ కాలము అంటారు. ఎప్పుడో జరగబోయే దాని గురించి తెలియజేసేదాన్ని భవిష్యత్ కాలము అంటారు. తదర్మార్థక కాలము అంటే నిత్య సత్యాలు ఎప్పుడూ జరుగుతాయి, ఈ మూడు కాలాల్లోనూ జరిగే పనిని తెలియజేస్తుంది కాబట్టి ఇది తదర్మార్థక కాలం అని చెప్పేసి అంటారు. ఓకేనమ్మా? కాలాలు ఇవి. అయితే కాలాల గురించి నేర్చుకున్నాం కదా, మీరు ఈ వీడియోలో కాలాల గురించి నేర్చుకున్నారు కదా. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.